అందరికీ నమస్కారం అండి. Balram అగ్రికల్చర్ లైఫ్ ఛానల్కి స్వాగతం. ఈ పవిత్రమైన కార్తీక మాసం అత్యంత పవిత్రమైన రోజు, శ్రీ మహావిష్ణువు నిద్ర లేచిన రోజు అయిన పదకొండవ రోజు కార్తీక పురాణానికి మీ అందరికైతే స్వాగతం. ఈరోజు వినే కథ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి దయచేసి లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూసి మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మిత్రులారా, ఈరోజు ఉత్థాన ఏకాదశి అంటారు. ఈరోజు ఉపవాసం వ్రతం యొక్క శక్తి ఎంత గొప్పదంటే, జీవితాంతం పాపాలు చేసిన ఒక స్త్రీ సైతం తెలియక ఆచరించిన వ్రతం ద్వారా నేరుగా వైకుంఠం ఎలా పొందిందో తెలుసుకుందాం. మీ ఇంట దారిద్ర్యం, కష్టాలు లేకుండా పోవాలంటే ఈ కథ వినండి. దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కథలోకైతే వెళ్దాం. మహర్షి వశిష్ఠుడు జనక మహారాజుతో జనక మహారాజుకు బోధిస్తూ కార్తీక శుద్ధ ఏక ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు మేల్కొంటాడు. ఈరోజు చేసే వ్రతం యొక్క ఫల్ ఫలాన్ని మాటల్లో వర్ణించలేము అన్నారు. ఉత్థాన ఏకాదశి ప్రాముఖ్యత: నాలుగు నెలల పాటు యోగా నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఈరోజే నిద్ర లేచి కార్యాన్ని తిరిగి ప్రారంభిస్తాడు. అందుకే ఈరోజు దేవోత్థాన ఏకాదశి అంటారు. ఈరోజు తులసి యొక్క ఉసి తులసి మొక్కకు, ఉసిరి మొక్కకు ప్రత్యేక పూజలు చేసి ఉపవాసం ఉండేవారు సకల తీర్థయాత్రలు చేసిన ఫలం, కోటి గోదానాలు చేసిన ఫలం దక్కుతుంది. ఈరోజు రాత్రి జాగరణం చేసిన వారికి మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు కేవలం దేవుడికే కాదు, మనము మేల్ దేవుడే కాదు, మనం కూడా మేలుకోవాలి. మన సోమరితనాన్ని, మన చెడు ఆలోచనలు వదిలిపెట్టి ధర్మం వైపు ధర్మం వైపు వెళ్ళగలిగితే ఈ ఏకాదశి వెళ్ళగ మళ్ళాలని ఈ ఏకాదశి బోధిస్తుంది. డబ్బు లేని వారు కూడా కూడా కేవలం ఉపవాస దీ ఉపవాసం, దీపదాన దీపదాన దీపదానం ద్వారా ఇంతటి గొప్ప పుణ్యాన్ని ఎలా పొందుతారో తెలుసుకుందాం. ఇప్పుడు మోహిని కథ విందాం. కాశీనగరంలో ఉన్ కాశీనగరంలో మోహిని అనే పేరు మోహిని అనే పేరు ఉన్న ఒక అందమైన వేశ్య ఉండేది. తన్ ఆమె తన సౌందర్యంతో ఎంతోమందిని ఆకర్షించి ధర్మాన్ని పాటించకుండా పాప పనులతో జీవితం గడిపింది. ఆమె జీవితాంతం ఆర్జించిన ధనం అంతా అన్యాయంగా సంపాదించింది. ఆమె పాపాలు ఆ పాపాలు పోవడానికి దాన ధర్మాలు కానీ పూజలు కానీ ఎప్పుడూ ఎప్పుడూ చేయలేదు. కాలం గడుస్తున్న కొద్దీ మోహిని పాపాల భారం పెరిగిపోయింది. ఆమె ఆమెకు వృద్ధాప్యం వచ్చినప్పుడు తన పాపాల గురించి ఆలోచించే అవకాశం కూడా దొరకలేదు. మోహిని అదృష్టం మోహిని అదృష్టం ఎలా ఉందంటే, వృత్తిపరంగా ఒకరోజు నది ఒడ్డున ఉన్న ప్రదేశంలో ప్రదేశంలోకి వెళ్ళాల్సి వచ్చింది. ఆ రోజు ఉత్థాన ఏకాదశి చుట్టుపక్కల భక్తులు భ భజనలు చేస్తూ ఉపవాస దీక్షలు ఉండడం గమనించింది. భక్తులు ఆ రోజు ఉపవాస మహిమ గురించి గొప్పగా మాట్లాడుకు మాట్లాడుకోవడం విన్నది. మోహిని ఏకాదశి రోజు తాను ఉపవాసం ఉండాలని సంకల్పం లేకుండానే నిర్ణయం నిర్ణయించుకుంది. దైవభక్తితో కాదు, కేవలం ఆ రోజు వాతావరణం ఆచరణ కారణంగా వాతావరణం ఆచరణ కారణంగా ఉపవాసం ఉపవాసం పాటించింది. రాత్రి జాగరణం చేయాల్సి వచ్చింది. ఆ రాత్రంతా <clears throat> పడుకోకుండా గడిపింది. అంతటి పాపాత్మురాలు పాపాత్మురాలు కావడంతో ఆకలి, నిద్ర లేక లేని కారణంగా ఆమె తీవ్రమైన బాధకు గురైంది. బాధ తట్టుకోలేక ఆమె నోటి వెంట అనుకోకుండా హరి కే హరి కేశవ అనే నామస్మరణ వెల్ల వెలువడింది. మిత్రులారా, చూసి చూడండి, దేవుడు ఎంత దయ, ఎంత గొప్ప, దేవుడి దయ ఎంత గొప్పదో. ఆమె వేశ్య అయినందున అయినందున సమాజం ఆమెను దూరంగా ఉంచుతుంది. కానీ భగవంతుడు ఆమెను దూరం చేయలేదు. ఉత్థాన ఏకాదశి నాడు ఆమె ఆచరించిన ఉపవాసం మరియు తెలియక పలికిన హరినామస్మరణం, ఈ రెండు ఈ రెండు కలిపి ఈ రెండు కర్మలు కలిపి ఆమె జీవితాన్ని మార్చేశాయి. ఈరోజు వ్రతానికి అంతటి శక్తి ఉంది. తరువాత మోహిని మరణించగా యమదూతలు ఆమెను బంధించి బంధించ బంధించడానికి వచ్చారు. కానీ అప్పటికే దివ్య తేజస్సుతో విష్ణుదూతలు అక్కడికి చేరుకున్నారు. యమదూతలను యమదూతలు మోహిని పాపాల గురించి చెప్పగా విష్ణుదూతలు ఏకాదశి వ్రతాన్ని మహిమని వివరించారు. మోహిని చేసిన పాపాలు ఏకాదశి వ్రతం అనే అగ్నిలో ఆహుతయ్యాయి. ఆమె వైకుంఠానికి వైకుంఠ ప్రాప్తికి అర్హురాలయ్యింది విష్ణుదూతలు ప్రకటించారు. అర్హుల అర్హురాలయ్యిందని విష్ణుదూతలు ప్రకటించారు. మోహిని సంతోషంగా విమానం ఎక్కి వైకుంఠానికి వైకుంఠానికి చేరింది. మోక్షం పొం వైకుంఠానికి చేరి మోక్షం పొందింది. మిత్రులారా, ఈరోజు కార్తీక ఏకాదశి రోజు. ఈ కథ విన్నంత మాత్రం చేతన మీకు గొప్ప పుణ్య పుణ్యం దక్కుతుంది. ఈరోజు శక్తి మేరకు ఉపవాసం ఉండి తులసి ఉసిరి ఉసిరికి దీపదాన దీపారాధన చేసి హరినామం స్మరించి మీ జీవితంలో ఎటువంటి కష్టాలు, దారిద్ర్యం ఉన్నా ఈ వ్రత మహిమతో తొలగిపోతాయి. ఇప్పటివరకైతే మోహిని కథ అయితే విన్నాం కదండి. మనం ప్రతిరోజు ఒక అధ్యాయంగా కథ అయితే చెప్పుకుంటున్నాం. దయచేసి Balram అగ్రికల్చర్ లైఫ్ ఛానల్ను ప్రోత్సహించ ప్రోత్సహించడానికి మా కృషిని మీ ఆశీస్సులు మా కృషికి మీ ఆశీస్సులు అందించ అందించడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు పన్నెండవ రోజు కథకి మళ్ళీ తిరిగి కలుసుకుందాం. అంతవరకు శుభం కలుగ్గాక. మీ అభిప్రాయాన్ని కంపల్సరీ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.